హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సాటర్డే మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే లేచేసి బయట ఊడ్చాలి, ముగ్గేసి గడపలు కూడా నీట్గా <clears throat> గడపలు కూడా నీట్గా తడి క్లాత్తో తూడ్చేసి పసుపు రాసేసి అలానే కుంకుమ కుంకుమతో బొట్లు పెట్టేసి బియ్యపిండితో ముగ్గైతే వేసేసుకున్నాను అనమాట. ఇల్లు కూడా నైటే ఊడ్చి తూడ్చేసుకున్నాను. మళ్ళీ మార్నింగ్ అయితే ఇల్లంతా ఊడ్చేసుకున్నానండి. ఇక్కడైతే ఇంట్లో కూడా ఊ ఇల్లంతా మళ్ళీ ఊడ్చేసిన తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ కొంచెం తూడ్చి ముగ్గు అయితే వేసాను. బియ్యం పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ అయితే వేశాను. పూజ అయితే చేసుకున్నాను అనమాట. చూసారుగా, ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసుకున్నాను ఎర్లీ మార్నింగ్. సో ఇలా పూజ చేసుకొని హారతి కింద పెట్టుకోవడానికి ప్లేస్ లేదని చెప్పేసి పైనే హారతి కూడా పెట్టుకున్నానండి నేనైతే. అలానే బియ్యం పిండితో ఈరోజు ప్రమిదలు అయితే చేశాను. మన బియ్యపిండి బియ్యపిండి ఉంటుంది కదండి, దాంట్లో ఇగో ఇక్కడైతే మళ్ళీ టేబుల్ వేసేసుకొని పెద్దది ఎగ్జామ్ ప్యాడ్ లాగా ఉంటుంది, చాలా పెద్దది. దానికి ప నీట్గా కడిగేసి పసుపు రాసి బియ్యపిండితో ముగ్గు వేసేసి కుంకుమ పసుపు అయితే వేసేసుకున్నాను. కింద స్టూల్ మీద పెట్టాను అనమాట. ఈ విధంగా అయితే ముగ్గు వేసేసుకున్నాను అనమాట. ఏడు శనివారాల రథం అంటారు కదండి, అది బియ్యం పిండితో చేశారు ప్రమిదలు. శనివారం శనివారం ఏడు ప్రమిదలు చేసేసి వెలిగిస్తారు. అలా ఏడు వారాలు చేసిన తర్వాత ఎనిమిదో వారం గుడికైతే వెళ్ళి రావాలి. మనం అనుకున్న కోరికలు అనేవి త్వరగా నెరవేరుతవి. ఇలా ముగ్గు వేసుకొని బియ్యం పిండి అయితే పెట్టేసుకున్నా అని చెప్పా కదా. ఇక్కడ తమలపాకు నీట్గా కడిగి బొట్లు అయితే పెట్టేసుకొని వెంకటేశ్వర స్వామి కూడా స్వామివారికి పాలాభిషేకం చేసేసుకొని గంధం కుంకుమతో ఇలా బొట్లు పెట్టేసి అలంకరణ అయితే చేశాను. బియ్యం పిండిలో కొంచెం ఆవు నెయ్యి, అరటిపండు గుజ్జు, అలానే బెల్లం ముక్క, ఆవు పాలు పోసేసి మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. సో ఇటైతే పాయసం కూడా చేస్తున్నాను. పాలు కూడా చక్కగా పొంగాయండి. చెప్పాను కదా, ఒక ఇస్రాకైతే నీట్గా అంటే మళ్ళీ ఒకసారి నీళ్ళతో తూడ్చుకున్నాను ఇస్రాకుని. బియ్యపిండి, బెల్లము, ఆవు పాలు, అరటిపండు గుజ్జేసి, ఇగో ఆవు పాలు మనకి పూజా సామాన్ల షాప్లో ఉంటాయండి. ఇవైతే కొన్ని పాలు అయితే పోసేసుకొని మనకి ఎంత కావాలో అన్ని పాలు పోసుకొని సేమ్ చపాతీ పిండిలాగా కలుపుకొని, పెద్ద సైజు మనకు ప్రమిదలు కావాలంటే పెద్ద సైజులో, చిన్న సైజు ప్రమిదలు కావాలి అంటే చిన్న సైజు ప్రమిదల్లాగా చేసుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం. నా దగ్గర అయితే ఒక కప్పు బియ్యం పిండి ఉంది కాబట్టి ఏడు ప్రమిదలు వచ్చేలా నేనైతే చేసుకున్నానండి. పిండిని అయితే కలపాలి. ఇలా ఆవు పాలన్నీ కొన్ని కొన్ని పోసుకుంటూ చపాతీ పిండిలాగా ఇలా కలిపాను చూసారు కదా. ఈ విధంగా అయితే పిండిని అయితే కలిపి చిన్న చిన్న ప్రమిదల్లా చేసేసుకోవాలి. మొత్తం ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. చిన్న చిన్న ప్రమిదల్లాగా చేసేసుకొని గంధంతో నామాలు పెట్టుకొని కుంకుమతో బొట్లు అయితే పెట్టుకోవాలి. నేను చూపించిన విధంగా ప్రమిదలు అయితే చేసుకోండి. పెద్ద కావాలంటే పెద్ద, చిన్న కావాలంటే చిన్న, అది మీ ఇష్టం అండి. సో నా దగ్గర పిండి కొంచెమే ఉంది కాబట్టి దానికి తగ్గట్టు నేనైతే ప్రమిదలు చేసేసుకున్నాను. ఇప్పుడు వీటికి గంధంతో మంచిగా నామాలు పెట్టేసి కుంకుమ కూడా పెట్టేసుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో. గంధం పెట్టేసరికి గంధం కుంకుమతో ఇలా అలంకరణ అయితే చేశాను. బియ్యపిండి ప్రమిదలకి నిండుగా ఉన్నాయి ప్రమిదలు అయితే. ఇందుట్లో ఆవు నెయ్యి వేసి ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిలాగా చేయాలండి. ఏడు ప్రమిదలలో ఏడేడు ఒత్తులు వేయాలి. ఒక్కొక్క దాంట్లో ఏడు ఒత్తులు వేసి ఒక ప్రమిదలాగా చేసి ఆవు నెయ్యితో వెలిగించాలి. ఇలా శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి వెలిగిస్తే చాలా మంచిదండి. మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయండి. సో ఏడు శనివారాల వ్రతం అంటారు కదండి, అలా శనివారం రోజు ఇలా ఏడు ప్రమిదలు చేసి స్వామివారికి ఇలా వెలిగించేసి నైవేద్యంగా పాయసం కానీ పరవన్న అదే పాయసం కానీ చక్కెర పొంగల్ కానీ కొంచెం పులిహోర కానీ ఏదైనా సరే చేసి నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. ఉపవాసం ఉన్నప్పుడు పాలు ఫ్రూట్స్ తినొచ్చు. మళ్ళీ సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత ఒక్క పొద్దు అనేది ఏడవచ్చండి. అలానే నేల మీద పండుకోవాలి. మధ్యాహ్నం నిద్రపోకుండా వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి, అవి చదువుకోవాలి. సో నేనైతే ఇప్పుడైతే ఇక్కడ పూజ టేబుల్ మీద అయితే ప్రమిదలు పెట్టేసి తమలపాకు పెట్టి దానికి బొట్టు గంధం పెట్టేసి అక్షింతలు వేసేసి మళ్ళీ మట్టి ప్రమిదలు ఉన్నాయి కొత్తవి నా దగ్గర, అంటే మొన్న దీపావళికి తీసుకొచ్చిన ప్రమిదలు, ఆ ప్రమిదలు కూడా నీట్గా నీళ్ళతో కడిగేసుకొని మళ్ళీ గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని వాటిలో నేను ఈ బియ్యపిండి ప్రమిదలు అయితే పెట్టేసుకొని ఇక్కడ చాప వేసుకొని ఇక్కడైతే స్వామివారిని పెట్టుకున్నానండి. ఇక్కడ కూర్చొని అగరొత్తితోని ఈ ప్రమిదలన్నీ వెలిగిస్తున్నానండి. ఇలా వెలిగించేసి అక్కడ బుక్ ఉంది, వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదా, నూట ఎనిమిది నామాలు ఉంటాయి. ఆ నామాలు చదువుకుంటూ పసుపు కుంకుమ అక్షింతలు చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. సో ఇంత ముడుపు కూడా కట్టుకున్నానండి నేను. మన మనం అనుకున్న కోరికలు త్వరగా నెరవేరాలన్నా సొంత ఇల్లు కల నె నెరవేర్చుకోవాలి అన్నా సరే ఈ విధంగా ఇలా పూజ చేసుకొని ముడుపు కట్టుకోవాలి. రెడ్ కలర్ జాకెట్ ముక్కలో కానీ ఎల్లో కలర్ జాకెట్ ముక్కలో కానీ పదకొ ఏడు రూపాయలు కానీ పదకొండు రూపాయలు కానీ యాభై ఒక్క రూపాయి నూట ఒక్క రూపాయి అలా మనకి ఎంత వీలుని బట్టి అంత ముడుపు కట్టుకోవాలి. మూడు ముళ్ళు వేసేటప్పుడు మన మనసులో కోరిక చెప్పుకుంటూ స్వామివారి ముందు కూర్చొని మనసులో కోరిక చెప్పుకుంటూ ఆ మూడు ముళ్ళు వేసేసి ఆ ముడుపుని స్వామివారి పాదాల దగ్గర పెట్టాలండి. ఇలా పెట్టుకొని మనం అనుకున్న కోరిక నెరవేరితే తిరుపతి వస్తాను కానీ లేకపోతే ఈ చుట్టుపక్కల వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది కదా అక్కడికి వస్తాను కానీ దండం పెట్టుకోవాలి మీ వీలుని బట్టి. సో అలా దండం పెట్టుకుంటే మనం అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయండి. సో మా సొంత ఇంటి కల అంటే మనం దేవుడితో దేవుడు చేస్తాడు సహాయం, కానీ మనం కూడా పనికి వెళ్ళాలి, కష్టపడి సంపాదించాలి. సో ఆ పనితో పాటు దేవుడి సంకల్పం అనేది కూడా ఉంటుందండి. చాలా వరకు అయితే మనం అనుకున్న కోరి మనం అనుకున్న పనులు ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతాయి, నోటి దాకొచ్చి చేజారిపోతుంది. సో అలాంటప్పుడు దేవుడి సంకల్పం కూడా ఉండాలి అనుకుంటే ఇలా స్వామివారికి ఈ విధంగా పూజ చేస్తే తప్పకుండా దేవుడి అనుగ్రహం ఉంటుంది, మనం అనుకున్న కోరికలు కూడా త్వరగా నెరవేరుతాయి. సో ఇది నాకు నమ్మకం అన్నమాట. మేము ఇల్లు కొనుక్కునేటప్పుడు మూడు నాలుగు సంవత్సరాలు ఇల్లు కోసం ఎంతగానో వెతికినా సరే ఏ ఇల్లు ఓకే అవ్వలేదు. లాస్ట్కి ఇలా పూజ చేయటం వల్ల ఈ విధంగా నేను పూజ చేసుకున్న తర్వాత నాకు మా సొంత ఇంటి కల నెరవేరింది కాబట్టి నాకు నమ్మకం అనిపించి నేను ఇలా ప్రతి అంటే శనివారం శనివారము ఏడు శనివారాలు చేసుకునేదాన్ని అండి. తర్వాత ఎనిమిదో శనివారం గుడికి వెళ్ళి మనకు తెలిసిన వాళ్ళని పిలిచి భోజనం పెట్టేసి జాకెట్ ముక్క అలా వాళ్ళకి వాయనంగా ఇస్తే చాలా అంటే చాలా మంచిదండి. సో నేను అప్పుడు ప్రతి శనివారం శనివారం ఇలా చేసుకునేదాన్ని. సో ఇప్పుడైతే నెలకు ఒకసారి చేస్తా అని స్వామివారికి దండం పెట్టుకొని నాలుగు శనివారాల్లో లేదన్నా ఒక శనివారం ఈ విధంగా అయితే బియ్యం పిండితో ప్రమిదలు చేసి ఈ పూజ అయితే చేసుకుంటాను. ఈ మధ్య అటు ఇటు వెళ్ళటం వల్ల నాకు కుదరటం లేదు. సో ఈ రోజైతే నేను చేసుకున్నాను. చాలా హ్యాపీగా చాలా సంతోషంగా అనిపించింది. మీరందరికి కూడా స్వామివారి అనుగ్రహం ఉండాలని, మీరు అనుకున్న కోరికలు కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా మా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. అలానే బొబ్బర్లను ఒక పావు కిలో బొబ్బర్లు, పావు కిలో సగం పెసర్లను అయితే ఒక ఐదు గంటల సేపు నానబెట్టేశానండి. నీట్గా కడిగాను, రాళ్ళు లేకుండా చిల్లులు గిన్నెలో వడేసుకున్నాను. చిల్లులు గిన్నెలో వడేసానండి. వీటితో కూడా గారెలు చేస్తే సూపర్గా వస్తాయండి, కరకరలాడుతూ. బొబ్బరి పప్పుతో కాకుండా బొబ్బర్లతో కూడా చేయొచ్చు అనమాట. మొన్న ఆంటీ మా ఇంటికి వచ్చారు. సో ఆంటీ కోసమనే నేను ఈ గారెలు అయితే చేశాను. ఆంటీకి గారెలు తినాలనిపించిందంట. ఒక్కళ్ళే ఉన్న వాళ్ళు చేసుకొని తినాలన్నా చేసుకోలేవారు. సో ఆంటీ కోసమే ఆ రోజు స్పెషల్గా చేశాను. నానబెట్టేసుకున్నాను, ఒక మూడు నాలుగు సార్లు నీట్గా కడిగానండి. గ్రైండర్ అయితే ఖమ్మంలో ఉంది, ఇదైతే ఇప్పుడు మిక్సీలోనే వేసానండి నేను. నీళ్ళన్నీ ఒడిచిన తర్వాత కచ్చా పచ్చాగా మిక్సీ జార్లో వేసి పట్టాను. ఇవి రోజు ఉడకబెట్టుకొని గుగ్గిల్లా చేసుకొని తిన్నా చాలా మంచిదండి. పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలా గుగ్గిలు చేసి అయితే పెట్టండి. మొలకెత్తిన గింజలు పెట్టడం వల్ల కూడా పిల్లలు చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారు. మా పిల్లలకి అప్పుడప్పుడు అన్నీ పెడతానండి. మళ్ళీ నేను ఇటు పక్కనైతే పెద్ద సైజు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, అల్లం ముక్క వీటిని అన్నీ నీట్గా కడిగి సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అల్లాన్ని అలానే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డని అయితే కడిగి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా మన రోట్లో నూరుకుంటే ఎలా ఉంటుంది కొంచెం కచ్చా పచ్చాగా అలా మిక్సీ పట్టుకోవాలి. ఇంకో మిక్సీ జార్లో అయితే వేసి చూపిస్తున్నానండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కచ్చా పచ్చాగా అయితే పట్టాను నేను. ఇక్కడ షార్ట్ వీడియో లాగా వచ్చింది. ఇగో ఇలా ఈ విధంగా అయితే పట్టానమాట. దీంట్లో ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవి కూడా మిక్సీ పట్టేసుకొని కలుపుకోవాలండి. నేను చూపించిన విధంగా పట్టుకు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పడుతున్నా. మా అమ్మ అయితే ఎప్పుడైనా సరే మేము మా ఇంటికి వెళ్తే ఖచ్చితంగా రోట్లో రుబ్బి గారెలు చేస్తుందండి, అసలు సూపర్గా ఉంటవి. సో ఇవి కూడా కచ్చా పచ్చాగా పట్టిన తర్వాత దీంట్లో ఒక అర స్పూను పసుపు వేసాను, రెండు స్పూన్లు ఉప్పు వేసాను. ఇప్పుడు మీరు మనం మిక్సీ పట్టిన పేస్ట్ మొత్తం కూడా వేసేసుకొని కలుపుకోవాలి.
ఇటు పక్క స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ కూడా ఈలోపు వేడవుతుంది పిండి కలిపేసరికి. ఎమ్మటే నూరి ఎమ్మటే చే ఎమ్మటే మిక్సీ పట్టిన వెంటనే గారెలు అయితే వేసాను. నాకు చిట్టి గారెలు అంటే చాలా ఇష్టం అండి. చిట్టి చిట్టికి ఇలా వేసాను గారెలు. పేపర్ మీద కానీ వైట్ క్లాత్ మీద కానీ ఇలా చే చేతులు తడుపుకొని క్లాత్ మీద రౌండ్గా ఎలా అంటే అలా వేసుకోవచ్చు. నేను ఎక్కువగా చిట్టి చిట్టి గారెలు రౌండ్గా హోల్ పెట్టేస్తాను, చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. సో ఈ విధంగా అయితే చేశాను. మళ్ళీ కొంచెం పిండి మిగిలితే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఈ చిట్టి గారెలు వేసాను. మా ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు అక్కడ చిట్టి గారెలు అమ్ముతారండి, సూపర్ టేస్ట్గా ఉంటవి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. చూ.